ఊహు ఊహు అక్క, ఆహా ఆహా అన్నా. ప్రపంచంలో ఉన్న అక్క చెల్లెల్లారా, అన్నదమ్ముల్లారా, మీ చెల్లి చెప్పిన మాట వినుకోండిరా, మీ చెల్లి చెప్పిన మాట వినుకోండిరా. భూమి మీద మనిషి అనే మానవుడు బతకటానికి తిండి ఎంత అవసరమో బట్ట అంత అవసరమురా. అందుకే ప్రతి ఒక్క కుటుంబములో మిక్సీ ఎంత అవసరమో కుట్టు మిషన్ అంత అవసరమనే ఉద్దేశముతో ప్రతి ఒక్క గృహిణి టైలరింగ్ కోర్సు నేర్చుకోవాలని శ్రీశక్తి ఫ్యాషన్ డిజైనర్ వాళ్ళము అతి తక్కువ రోజులలో నేర్పించి ఉపాధి కలిగించాలనే ఉద్దేశముతో అతి తక్కువ రోజులలోనే నేర్పుతున్నామురా. ప్రపంచంలో ఉన్న అక్క చెల్లెల్లారా, అన్నదమ్ముల్లారా, మీ చెల్లి చెప్పిన మాట వినుకోండిరా, మీ చెల్లి చెప్పిన మాట వినుకోండిరా. కరోనా మహమ్మారి వచ్చిన రోజు నుంచి బొటికులలో ఒక బ్లౌజు కుట్టించుకోవాలన్నా ఐదు వందలు ఆరు వందలు ఉందిరా. మధ్యతరగతి వాళ్ళు బతకటానికి చాలా కష్టంగా ఉందిరా. అందుకే ప్రతి ఒక్క గృహిణి టైలరింగ్ కోర్సు నేర్చుకొని తమ కుటుంబానికి ఒక ఉపాధి కలిగించుకొని తమ మీద తాము ఆసక్తితో ముందుకు సాగిపోవాలనే ఉద్దేశముతో శ్రీశక్తి ఫ్యాషన్ డిజైనర్ టైలరింగ్ కోర్సు నేర్పబడునురా. నేర్చుకోవాలని ఉద్దేశం ఉన్నవారు ప్రతి ఒక్కరికి అవకాశము అందుబాటులో ఉంటుందిరా. ఓహో ఓహో అన్నా, ఓహో ఓహో అక్క, మీ చెల్లి చెప్పిన మాట వినుకోండిరా. పక్కా మెజర్మెంట్ డ్రాయింగు లెసన్తో ఉంటుందిరా, మెషన్తో ఉంటుందిరా. ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోకుండా మీ కుటుంబాలకు ఒక ఉపాధి కలిగించుకొని సంతోషంగా జీవించాలనే ఉద్దేశముతో శ్రీశక్తి ఫ్యాషన్ డిజైనర్ టైలరింగ్ కోర్సు పది రోజులలోనే నేర్పబడునురా. Phone number six three zero five three zero six eight one three అని ఈ ఫోన్ నెంబరుకు వాట్సాప్ కాలులో శ్రీశక్తి ఫ్యాషన్ డిజైనర్ అని మెసేజ్ పెట్టండి రా. ప్రపంచంలో ఉన్న అక్క చెల్లెళ్ళారా, అన్నదమ్ములారా, మీ చెల్లి చెప్పిన మాట వినుకోండిరా, మీ చెల్లి చెప్పిన మాట వినుకోండిరా.